నాకు గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు, కనీసం నా కుర్చీకైనా గౌరవం ఇవ్వండి అని చెప్పి I want respect అని చెప్పి అని అడుక్కుంటా ఉన్నాడు. ఆయన రెస్పెక్ట్ని అడుక్కుంటా ఉన్నాడు. రెస్పెక్ట్ అనేది ఒకరు ఇస్తే రాదది. మన హుందాతనంతో, మన పరిణతితోని, మన వ్యక్తిత్వంతో, మన వ్యవహారంతో గౌరవం అనేది ప్రజలు ఇస్తే వస్తుంది. అది నువ్వు అడుక్కుంటే రాదు. అది సాధారణ అధికారిక కార్యక్రమాల్లో కూడా ఆయన రాజకీయ ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. అధికారిక కార్యక్రమాల్లో కూడా బహిరంగ సభల్లో ఎట్లా మాట్లాడతామో, రాజకీయ సమావేశాలు ఎట్లా మాట్లాడతామో అట్లా మాట్లాడుతున్నాడు. ఇంకా ఆయన ప్రతిపక్ష నాయకుడు అని అనుకుంటున్నాడు. ముఖ్యమంత్రి అయిండు అనేటువంటి విషయం మర్చిపోతున్నాడు. ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దిగజారి బజారు భాష మాట్లాడుతున్నాడు. వ్యంగ్యం పేరు మీద వెకిలి భాష మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సెన్సేషన్ పేరు మీద సెన్స్లెస్గా చాలా సిల్లీగా మాట్లాడుతూ ఉన్నాడు. గాంధీలను ఇంప్రెస్ చేయడానికి ఉన్న ఇజ్జత్ తీసుకుంటున్నాడు ఆయన. సిగ్గుండాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మనం ఏం భాష మాట్లాడాలనో ఆలోచించుకొని మాట్లాడాలి. ఒక సాధారణ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మేమే ఒక మాట మాట్లాడితే దీని అర్థం ఏముంటుంది, ఇది ఏ విధంగా సొసైటీని ఇంపాక్ట్ చేస్తుంది అని ఆలోచించుకొని మాట్లాడతాం. అలాంటిది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మొన్న రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు ఏం భాష మాట్లాడాడు ఆయన? మామూలుగా టీవీలో smoking is injurious to health అని ప్రకటన వస్తూ ఉంటుంది, టొబాకో కాజెస్ క్యాన్సర్ అని ప్రకటన వస్తూ ఉంటుంది. అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు అయితే ఐఎన్పిఆర్ వాళ్ళు కానీ లేకపోతే డిపిఆర్ఓ కానీ Revanth Reddy's speeches are only for adults and not for children, Revanth Reddy's language is injurious and dangerous to Telangana society అని చెప్పి చెప్పి ఆయనతో మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపిస్తే బాగుంటుంది. ఇంత అడ్డగోలుగా అక్కడికి రాని ముచ్చట్లు.